ఎంత అన్యాయంగా ఉందంటే, ఒక ఫ్రెండ్స్ ఎవరిని అనొద్దు, నన్ను నేను అనుకోవటం రైట్ అవుద్ది, నన్ను నేను అనుకుంటాను చూడండి. మూతిగుడ్డ నేను ఎందుకు కట్టుకున్నా, ఎవరికి కనపడకుండా తలుపులు వేసుకొని ఎందుకు దాక్కున్నా అంటే వైరస్కు భయపడి అని. వైరస్కు భయపడి మూతి గుడ్డ కట్టుకుంటే వైరస్ లోపలికి దూరదని నమ్మిన నాది అజ్ఞానం కాదా? నేను ఎవరిని అడగట్లా, ఎవరిని అంటే ఇప్పుడు మళ్ళీ ఏమైనా కేసు పెడతారో నాకు తెలియదు కాబట్టి నన్ను నేను తిట్టుకుంటున్నాను. నేను మూతి గుడ్డ కట్టుకొని వైరస్ దాంట్లోకి దూరదంటే వైరస్ ఎంత ఉంటుంది? బ్యాక్టీరియా అంటేనే మైక్రోస్కోప్ కావాలి. ఒక బ్యాక్టీరియా శరీరంలో వంద వైరస్లు ఉండగలవు. ఒక్క బ్యాక్టీరియా శరీరంలో వంద వైరస్లు ఉండగలవు. అయ్య, ఎంత చిన్నవి అది నా గుడ్డలోంచి లోపలికి దూరదని వాళ్ళంటే నేనట్ట నిమ్ము గుడ్డ కట్టుకుని తిరిగాను. పాపం బాలసుబ్రహ్మణ్యం గారు గుడ్డ లేకనా ఆయన జనంలో తిరిగా. ఎట్లా ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుందంటే అమ్మని విషంతో నింపి కెపాసిటీ లేని ఫుడ్ అంతా మనం తిని, చూడటానికేమో అన్నం ముద్దే, కానీ అన్నంలో ఏముంటాయో అవి ఉండవు. రకరకాల ఆహారపు ముద్దలే, కానీ వాటిలో ఏముండాలో ఉండవు. నిమ్మకాయ అంటాం, నిమ్మకాయలో ఏముండాలంటే సి విటమిన్ ఉండాలంటాం, దాంట్లో ఉండదు, ఉండదు. నేను వివరాల్లోకి వెళ్ళటల్లా. వేటి ఎయిట్లో ఏ విటమిన్స్, మినరల్స్, ఎంజైమ్స్ ఉంటాయని మనం ఓ లిస్ట్ అంతా మన దగ్గర ఉందో, ఆ లిస్ట్ అంతా పుస్తకాల్లో ఉందా, ఫ్రూట్స్లోను వెజిటబుల్స్లోను గింజల్లోనూ ఉందా అనే ప్రశ్న మిస్ అయ్యాం. అన్నిట్లో ఉన్నదాన్ని నెమ్మది నెమ్మదిగా వదిలేస్తూ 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 వచ్చి ఇక్కడ ఎక్కడికి వచ్చామంటే జీన్ మాడిఫైడ్ ఆర్గానిజం పేరుతోటి విషపు విషము నిండిన ఆహార పదార్థాల పంటలతో సమాజాన్ని నింపేశాం. ఉదాహరణకు ఒక్కటి చెప్పంటే ఒకటి చెప్తాను. ఏమిటది? పత్తి అని ఉండేది, పత్తికి పురుగు పడేది, విషం కొడితే పురుగు చచ్చేది కాదు, నష్టం వచ్చి మా అన్నయ్యో మా బావో బాబాయో చనిపోయేవాడు, రైతు గట్టి మీద ప్రాణం పోయిందనేవాళ్ళు. ఎంత కష్టంగా ఉండేది. ఇది పాత మాట. ఇప్పుడేంటి, పత్తి చేలో విషం కొట్టాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా పండుతుంది పత్తి. ఎట్లా? పత్తి గింజలోనే విషం పెడితే పురుగు ఇంకా అక్కడికి రాదు కదా అనే టెక్నిక్ మనం కనిపెట్టాం. గింజలో విషం ఎట్లా పెడతాం? గింజలో విషం పెట్టడం కాదు, నేను మామూలు మాటల్లో చెప్తున్నా, దీని వెనక చాలా పెద్ద సైన్స్ ఉంటుంది. రెండు మూడు మాటలు అంటాను. ఏమిటది? జీన్స్నే మాడిఫై చేయగలిగితే, విషం ఉండే జీన్స్ని కనిపెట్టి గింజ జీన్స్లో ఇరికించగలిగితే అది జీన్ మాడిఫైడ్ పంటలు.